నమస్కారం అండి. నిన్న విడదల రజని చేసిన తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్తూ, అసలు ఈ శ్రీకాంత్ రెడ్డి చిలకలూరిపేట నియోజకవర్గానికి ఏం పని? చిలకలూరిపేట నియోజకవర్గంలో ఆ వైసీపీలో పనిచేసిన వైసీపీ కార్యకర్తలను కూడా అడుగుతున్నా, ఎప్పుడన్నా కార్యక్రమాల్లో పాల్గొన్నాడా? ఎక్కడన్నా చూశారా? ఇలాంటి డబ్బులు ప్రజల దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తాను, కాంట్రాక్టులు ఇప్పిస్తానని ఎంతోమంది దగ్గర డబ్బులు తీసుకొని మాయమాటలు చెప్పి ఆ ఎన్నో కుటుంబాన్ని రోడ్డు మీద, నడి రోడ్డు మీద పడేసిన చరిత్ర ఈ శ్రీకాంత్ రెడ్డిది. ఇలాంటి దుర్మార్గుణ్ణి నువ్వు విడదల రజని కారులో ఎక్కి తిప్పించుకుంటున్న ఘనత నీది. అలాంటి రాక్షసును తిప్పుకోనిది కూడా ఇంకా పోలీసు వారిపై నువ్వు దౌర్జన్యం చేస్తుంటే నిన్ను చూస్తూ ఊరుకోవాలి. అసలుకి మహిళా లోకమే ఈరోజు సిగ్గుపడే పరిస్థితి. ఎందుకంటే గతంలో ఎప్పుడో చిన్నతనంలో చూసాం, మంచినీళ్ళ కాడ పెద్ద పెద్ద గరుచుకొని తన్నుకోవటాలు, తిట్టుకోవటాలు, అలాంటి కేకలు, ఎర్రి కేకలు ఈరోజు చూసాం. సొంత మరిది 15 రోజులు పెట్టి జైల్లో ఉంటే ఏ రోజు ఒక స్టేట్మెంట్ ఇలా, ఏ రోజు మాట్లాడాల. ఈ రోజు హాట్ హాట్న వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నాం. అసలు నేను చిలకలూరుపేట రానీయకుండా ఉండాలా? చిలకలూరుపేట ప్రజలు ఈ దరిద్రాన్ని వద్దని చెప్పేసి వదిలించుకున్నారు. ఈ దరిద్రాన్ని మాకు వద్దని చెప్పి పంపించారు. అలాంటిది నువ్వు చిలకలూరుపేటకు వస్తే నీ ఎన్గిటి ఎవరున్నారు? దొంగ బిల్లులు పెట్టించి, దొంగ బిల్లులతో డబ్బులు సంపాదించి అమ్మాయిలు బోకరేజ్ చేసిన వాళ్ళు, దొంగ రేషన్ మాఫియా చేసిన వాళ్ళు, మీటర్ వడ్డీలు తిప్పిన వాళ్ళు, మీటర్ ప్రజల సొమ్ము, ప్రజల రక్తం పీల్చుకుని తినే వాళ్లే తప్ప నీ దగ్గర నిజమైన వైసీపీ కార్యకర్తలు ఎవరైనా ఉన్నారా? నిజంగా ఈ వైసీపీ కార్యకర్తలు కూడా అక్కడ హెచ్చరిస్తున్నాను, మీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఎందుకంటే ఇలాంటి వారిని నమ్మి ఒకసారి మోసపోయారు. ఎందుకంటే ఆ మోసం చేసిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు. నానా నానా అని ఎవరికి ఎంతమందికి ఎన్నుపోటు పొడిచారు, బాబాయ్ బాబాయ్ అని ఎంతమందికి ఎన్నుపోటు పొడిచారు గత 5 సంవత్సరాల్లో చూశారు. గత 5 సంవత్సరాల్లో అవినీతి పాలన చిలకలూరుపేటకు ఒక ఫెన్సింగ్ వేసి వీళ్ళ విడదల కుటుంబమే దోచుకోవాలి, దాచుకోవాలి అనే ఒక పగంద హస్తాలతో దాచుకున్న చిలకలూరుపేటను దాచుకున్నారు. అలాంటి దుర్మార్గులు ఉండడానికి వీల్లేదని చిలకలూరుపేట ప్రజలు ఏకమై కంకణం కట్టుకొని ప్రజల కోసం పుట్టిన నాయకుడు, ప్రజల అభివృద్ధి కోసం పనిచేసే నాయకుడు ప్రత్తిపాటి కుటుంబాన్ని ఎప్పుడు ఆదరిస్తారు, అక్కడ మెజార్టీతో గెలిపించుకున్నారు. అలాంటి కుటుంబంపై కూడా అవినీతి మరకలు ఎన్నో ఆరోపణలు చేసిన ఘనత మీది. మీ సోషల్ మీడియా ద్వారా, మీ మరిది విడదల రాము ద్వారా ఎన్నో అబద్ధాలు, ఎన్నో మాయమాటలు ప్రత్యేక ఛానళ్ళు పెట్టి, యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఎన్నో తప్పుడు ఆరోపణలు చేశారు. ఏ ఒక్కటి నిరూపించలేకపోయారు గత 5 సంవత్సరాల్లో. మా ప్రియతమ నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబంలో ఎవరిని వదిలిపెట్టారు, ఎవరి మీద కేసు పెట్టకుండా ఉన్నారు? శరత దగ్గర నుంచి ప్రతి ఒక్కరి మీద, మహిళ స్వాతి దగ్గర, మేడం గారి దగ్గర పుల్లారావు గారి దగ్గర మా మండల నాయకుల్లో కానీ టౌన్ నాయకుల్లో ఏ ఒక్కరి మీద కేసు లేదని ఒకటిసారి నిరూపించండి. అన్ని అక్రమ కేసులు పెట్టింది మీరే. ఇదే పోలీస్ స్టేషన్లో పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని అక్రమంగా నిర్బంధించి నన్ను కొట్టింది సంగతి చిలకలూరుపేట ప్రజలకు కాదు రాష్ట్రానికి కూడా తెలుసు. అది తెలీదా? ఆ రోజు దళితులు గుర్తుకు రాలేదా? సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి 200 రూపాయలు మీ పిఏ దగ్గర కమిషన్ అడిగారని చెప్పేసి సబ్ రిజిస్టర్ ఆఫీసులో లైవ్ పెట్టి వాళ్ళందరినీ ఉద్యోగంలో తీపిచ్చే వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు మనుషులు కాదా? తర్వాత ఎక్స్చేంజ్ ఆఫీసులోకి వెళ్ళి ఎన్టీవీలో లైవ్ పెట్టించి వాళ్ళు ఉద్యోగంలో చూపించావు, వాళ్ళు మనుషులు కాదా? శారదా స్కూల్లో హెచ్ఎంని అసలు సూసైడ్ చేసుకునే విధంగా చేసావు, వాళ్ళు మనుషులు కాదా? నువ్వు చేసిన రౌడీ పాలన, రాజరిక పాలన నచ్చక ఇలాంటి దుర్మార్గురాలు చిలకలూరుపేటలోనే కాదు సొసైటీలోనే ఉండకూడదని తరిమి కొట్టారు. గుంటూరు పోతే గుంటూరులో ఇంకా తుక్కు తుక్కు కొట్టారు. రానున్న రోజుల్లో బుద్ధి తెచ్చుకొని సిగ్గు తెచ్చుకొని సక్రమంగా నడు. ఈరోజు మా నాయకుడు ఒక పల్లెల్లో కానీ గ్రామాల్లో కానీ పిలుపునిస్తే నువ్వు తిరిగే పరిస్థితి కాదు, నువ్వు నడిచే పరిస్థితి కాదు. నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటారు. ప్రతి క్షణం ప్రతి నిమిషం మా నాయకుడు వద్దు, ఇట్లాంటి తగాదలు ఎక్కడా వద్దని పుల్లారావు గారు పిలిపి బట్టే నువ్వు హాయిగా తిరుగుతున్నావు. నువ్వా మా నాయకుడి గురించి, మా నాయకుడి కుటుంబం గురించి, తెలుగుదేశం పార్టీ గురించి, పోలీసుల గురించి, పోలీస్ వ్యవస్థని అసలు ఒక ఆఫీస్ లాగా పెట్టుకొని చేసిన ఘనత మీరు. అసలు స్టేషన్లో సెటిల్మెంట్లు, ఎక్కడ సెటిల్మెంట్, ఎన్ని అక్రమ కేసులు, ఒక్కసారి 5 సంవత్సరాల్లో నువ్వు చేసిన అక్రమ కేసులు చరిత్రది. మేము 2000 అధికారంలో ఉన్నప్పుడు చరిత్ర తీయండి, కావాలంటే బహిరంగ చర్చకి ఎక్కడైనా సిద్ధం, దమ్ముంటే రమ్మని హెచ్చరిస్తూ ఇలాంటి అవాకులు చవాకులు పేలితే మటుకి నీకు గ్యారెంటీగా చెంపలు పగిలే విధంగా బుద్ధి చెబుతామని హెచ్చరిస్తున్నాను.